ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో జ్యేష్ఠాభిషేకం సేవ పూర్తి వివరాలను, అంటే జ్యేష్ఠాభిషేకం సేవ అంటే ఏంటి, ఈ సేవ టికెట్ కాస్ట్ ఎంత, ఎంతమందిని అలో చేస్తారు, ఈ సేవ ఎక్కడ జరుగుతుంది, ఈ సేవలో మొదటి గడప దర్శనం ఉంటుందా, ఈ సేవకు డ్రెస్ కోడ్ ఏంటి, ఇలా జ్యేష్ఠాభిషేకం సేవకి సంబంధించిన పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలియచేసే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా ఈ జ్యేష్ఠాభిషేకం సేవను హిందూ పంచాంగం ప్రకారం పవిత్రమైన జ్యేష్ఠ మాసంలో నిర్వహిస్తారు. అలాగే నక్షత్రంలో జ్యేష్ఠ నక్షత్రం సందర్భంగా ఈ సేవ అనేది పూర్తవుతుంది. ఈ సేవను అభిధేయక అభిషేకం అని కూడా పిలుస్తారు. అభిధేయకం అంటే రక్షణ కవచం. చెడుతో పోరాడడానికి భగవంతుడు ఈ కలియుగంలో రక్షణ కవచంతో ఉద్భవించాడని చెప్తుంటారు. ఈ ప్రత్యేకమైన దేవుని కవచానికి ప్రత్యేక అభిషేకం నిర్వహిస్తారు కాబట్టి ఈ సేవని అభిధేయక అభిషేకం అని కూడా పిలుస్తారు. ఈ సేవ పవిత్రమైన జ్యేష్ఠ మాసంలో జరుగుతుంది కాబట్టి దీనిని జ్యేష్ఠాభిషేకం అని కూడా పిలుస్తారు. ఆలయ పురాణం ప్రకారం ప్రతి సంవత్సరం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి ఉత్సవ మూర్తులకు ఊరేగింపులు, అలాగే స్నపన తిరుమంజనం అంటే పుణ్య స్నానాలు నిర్వహించేటప్పుడు సంభవించే నష్టం నుంచి రక్షించడానికి ఈ ప్రత్యేక అభిషేకం నిర్వహిస్తారు. జ్యేష్ఠాభిషేకం సేవ మూడు రోజుల పాటు జరుగుతుంది. ప్రతిరోజు రెండవ గంట తరువాత శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి ఉత్సవ మూర్తులను సంపంగి ప్రాకారంలోని కళ్యాణోత్సవ మండపానికి తీసుకుని వెళ్లి వేద మంత్రోచ్చారణల మధ్య స్నపన తిరుమంజనం నిర్వహిస్తారు. స్నపన తిరుమంజనం అంటే పసుపు, గంధం, తేనె, పాలు, పెరుగుతో సహా సుగంధ ద్రవ్యాలతో కలగలిపిన పవిత్రమైన నీటితో దేవతలకు స్నానం చేయడం. తరువాత శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి ఉత్సవ మూర్తులకు ఈ మూడు రోజుల్లో ప్రతిరోజు వేరు వేరు ప్రత్యేకమైన కవచములను అలంకరిస్తారు. ఈ సేవలో భాగంగా మొదటి రోజున శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి ఉత్సవ మూర్తులు వజ్ర కవచంతో అంటే వజ్రాలతో పొదిగిన కవచంతో భక్తులకు దర్శనమిస్తారు. తరువాత రెండో రోజున ముత్యాల కవచంతో అంటే ముత్యాలతో పొదిగిన ముత్యాల కవచంతో భక్తులకు దర్శనమిస్తారు. అలాగే మూడవ రోజున స్వర్ణ కవచం అంటే బంగారు కవచంతో భక్తులకు దర్శనమిస్తారు. ఈ జ్యేష్ఠాభిషేకం సేవలో భాగంగా మూడవ రోజు అంటే చివరి రోజున స్వామివారికి అమర్చిన స్వర్ణ కవచం ఆ సంవత్సరం పొడవునా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి ఉత్సవ మూర్తులకు అలాగే అలంకరింపబడి ఉంటుంది. ఈ కవచాలను తిరిగి తరువాతి సంవత్సరంలో స్వామివారికి నిర్వహించే జ్యేష్ఠాభిషేకం సేవ రోజు మాత్రమే తీసివేయడం జరుగుతుందండి.
ఇకపోతే ఈ జ్యేష్ఠాభిషేకం సేవని శ్రీవారి ఆలయం లోపల ఉన్న కళ్యాణోత్సవ మండపంలో నిర్వహిస్తారు. ఈ జ్యేష్ఠాభిషేకం సేవా టికెట్స్ ఆఫ్లైన్లో ఎక్కడా ఇవ్వరు, కేవలం ఆన్లైన్లో మాత్రమే రిలీజ్ చేస్తారు. ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలి. ఆన్లైన్లో కూడా రోజుకి దాదాపుగా రెండు వందల యాభై టికెట్స్ చొప్పున మూడు రోజులకి కలిపి ఏడు వందల యాభై టికెట్స్ వరకు రిలీజ్ చేస్తారండి. ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి ఒకరికి లేదా ఇద్దరికి మాత్రమే ఈ జ్యేష్ఠాభిషేకం సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. ఒక టికెట్ కాస్ట్ నాలుగు వందల రూపాయలు ఉంటుంది. ఒక్క పర్సన్ ని మాత్రమే అలో చేస్తారు. మీరు ఇద్దరికి ఈ జ్యేష్ఠాభిషేకం సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ అయ్యి ఎనిమిది వందల రూపాయలు అమౌంట్ పే చేసి ఈ టికెట్స్ ని ఇద్దరికి బుక్ చేసుకోవాలి. ఈ జ్యేష్ఠాభిషేకం సేవా టికెట్స్ ని బుక్ చేసుకున్న వారు మీకు ఇచ్చిన టైం స్లాట్ ప్రకారం సుపదం ఎంట్రీ వద్ద రిపోర్ట్ చేస్తే అక్కడి నుంచి క్యూ లైన్ లో వెళ్లి శ్రీవారి ఆలయం లోపల ఉన్న కళ్యాణోత్సవ మండపంలో ఈ సేవలో పాల్గొని సేవ అయిపోగానే అక్కడే ధ్వజస్తంభం వద్ద దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అయ్యి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. దర్శనం మొదటి గడప దర్శనం అనేది ఉండదండి. కేవలం జయ విజయుల వద్ద నుంచి నార్మల్ దర్శనం మాత్రమే ఉంటుంది. దీనిని గమనించుకోగలరు. ఈ జ్యేష్ఠాభిషేకం సేవలో పాల్గొనే భక్తులు ఆడవారు కనైతే శారీ లేదా హాఫ్ శారీ లేదా చుడిదార్ విత్ దుప్పట ఈ డ్రెస్ కోడ్ అనేది పాటించాలి. మగవారు అయితే పంచ చొక్కా ఈ రెండు ధరించాలండి. ఈ సేవ జరిగే సమయంలో మగవారు పై చొక్కా అనేది విప్పేసి కండువా అనేది కప్పుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే ఈ జ్యేష్ఠాభిషేకం సేవా టికెట్ ని టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ అయిన T T Devasthanams dot A P dot G O V dot in అనే అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా టీటీ దేవస్థానం అనే మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయి బుక్ చేసుకోవాలండి. లాగిన్ అయిన తర్వాత ఆర్జిత సేవ తిరుమల అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకొని ఈ సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవాలంటే కళ్యాణోత్సవం ఆర్జిత సేవా టికెట్స్ ని ఏ విధంగా అయితే బుక్ చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్ లో ఈ జ్యేష్ఠాభిషేకం సేవా టికెట్స్ ని కూడా బుక్ చేసుకోవాలి. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు జ్యేష్ఠాభిషేకం సేవకి సంబంధించిన పూర్తి వివరాలను తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే మన ఛానల్ యొక్క Telegram group and WhatsApp channel links ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఇంకా జాయిన్ అవ్వని భక్తులు అందులో కూడా జాయిన్ అవ్వగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.